గారికి ఆమె పిల్లలకును శుభము చెప్పి వ్రాయునది. యోహాను గారు రాస్తున్నారు. జెబెదయి కుమారులు యాకోబు, యోహాను. యోహాను ఏమని రాస్తున్నాడు? పెద్దనైన నేను ఏర్పరచబడినదైన అమ్మగారికి, ఆ అమ్మగా అమ్మగారు సంఘాన్ని నడిపిస్తున్నారు. ఒక అమ్మగారు అమ్మగారు ఆమె ఆడవాళ్ళు నడిపించకూడదు సంఘానికని చాలా బ్యాడ్ ఒపీనియన్స్ ఉన్నాయి చాలామందిలో. బైబిల్లో ఏ ఉన్నాయో కొంచెం అవి మనసులో పెట్టుకుని మాట్లాడండి. నోటికొచ్చినట్టు మీకు ఏదో ఆలోచన రాగానే ఆ పాడు ఆలోచన మాటల్లో పెట్టేస్తే మీరే ఎలా అయిపోతారంటే వెర్రు వాళ్ళ కింద చూస్తారు బైబిల్ తెలిసిన వాళ్ళు, మీరు ఒక వెర్రుబాగులోళ్ళు అని. పెద్దనైన నేను ఏర్పరచబడిన వారునైన అమ్మగారికి ఏర్పరచ ఏర్పాటు చేసుకున్నారు. దే దేవుని ఏర్పాటు ఉంది, మనుషుల ఏర్పాటు ఉండాలి. మేము మేము అనేక మందిని ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు ఎంబీటీహెచ్ అయిపోయారు వాళ్ళు, ప్రొఫెసర్స్ గాను, టీచర్స్ గాను, లెక్చరర్స్ గాను వాళ్ళ మేము ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళు ఆ విధంగా తయారవుతున్నారు వాళ్ళు. ఇదిగో రేపు రేపు చేస్తున్నదంతా ఆడవాళ్లే. రేపు సేవకుల సదస్సు అని ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. సుమారు రెండు వందల మంది సేవకులు వస్తున్నారు.